I wanted to tell you about today. If it's non-toxic.
నా మాట వినుంటే ఈరోజు శోభితకు పట్టిన అదృష్టం నీకు పట్టేది సమంత అంటూ సమంతకి స్ట్రాంగ్ కౌంటర్ విసిరేస్తూ మనందరి ముందుకు వచ్చేసిన Akkineni Amala. మనందరికీ తెలిసిన విషయమే, అమల అక్కినేని కుటుంబం ఇంట మెయిన్ లేడీగా వ్యవహరిస్తూ ఉంటుంది. తను ఇండస్ట్రీకి కూడా వదులుకుంది అక్కినేని నాగార్జున గారిని పెళ్లి చేసుకున్నాక. అదే పద్ధతిని కుటుంబం అంతా పాటించాలని ఎప్పుడు అదే ఆనవాయితీగా ఎక్కువగా నమ్ముతూ ఉంటుంది అమల. కష్టపడి వచ్చిన భర్తలకి సేవ చేసుకుంటే సరిపోతుంది అనుకుని అమల వాటన్నిటిని తిప్పి కొట్టేలాగా ఇండివిజువల్ లైఫ్కి అమ్మాయిలకి కూడా ఉండాలి అంటూ సమంత ఇలా ఏ మాత్రం సింక్ అయ్యేది కాదని చెప్పాలి. సమంత కోడలుగా అడుగు పెట్టాగా అక్కినేని కుటుంబంలో తను ఏకంగా పెళ్ళైన వెంటనే నాగ చైతన్యతో వేరే కాపురం అంటూ ఇల్లు కూడా కొనుక్కుంటూ సెపరేట్గా లైఫ్ని లీడ్ చేస్తూ వచ్చేవారు. అక్కడే అసలు చిక్కు మొదలైంది. అమల మాటలకి తిప్పు కొడుతూ ఇండివిజువల్ లైఫ్ని ఇష్టపడుతూ ప్రెగ్నెన్సీ ప్లాన్స్ కూడా కాస్త బ్రేక్ ఇస్తూ వచ్చేసిన సమంత పైన అమలాకి ఏ మాత్రం ఇష్టం చూపించేదే కాదు సమంత పైన. అలానే అక్కినేని కుటుంబంతో కలిసి విరోధాలు కూడా ఏర్పడుతూ రావడంతో నాగ చైతన్య సైతం శామ్ పైన కాస్త నెగిటివ్ పెంచుకుంటూ వచ్చేసారు. అక్కడి నుండి మొదలైన శోభిత పరిచయం, అలా వీరిద్దరి మధ్యన ఉన్న గొడవలు రావడం, శోభిత పరిచయం మరింత అట్రాక్ట్గా అనిపించడం, అలా శోభిత అయితే నాగ చైతన్యకి దగ్గరయ్యి ఇంకా శోభిత అయితే నాగ చైతన్య వీరిద్దరు ఒకటవుతూ ఇంకా పెళ్లి చేసుకోవడం జరిగింది. అయితే మొత్తానికి అయితే శోభిత ఇప్పుడు అక్కినేని కుటుంబానికి వారసుని ఇస్తూ త్వరలోనే 12 బిడ్డకి జన్మనివ్వబోతుంది. ఇంక ఈ విషయం పైన Akkineni Amala అయితే రియాక్ట్ అవుతూ సమంతకి స్ట్రాంగ్ కౌంటర్ అందించడం జరిగింది. నా మాట విని ఉంటే ఈరోజు శోభితకి పట్టిన అదృష్టం నీకు పట్టేది సమంత అంటూ నీ జీవితం నువ్వే చేతులారా నాశనం చేసుకున్నావు అంటూ సమంతకి అయితే స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వడం జరిగింది శోభిత ప్రెగ్నెన్సీపై రియాక్షన్ అవుతూ.